ఉన్నారో వాళ్ళని విడిపించినందుకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. నశించిన దానిని వెతికి రక్షించినందుకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఊరికే రాలే, నశించిన దానిని వెతికి రక్షించుటకే ఈ లోకానికి యేసు ప్రభు వచ్చాడు. ఈరోజు నీ హృదయం ఇస్తే, యేసు ప్రభుకి నీ సంపూర్ణంగా యేసయ్యకి నువ్వు సమర్పిస్తే, ఈరోజే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చి నీలోను ఒక క్రియ చేస్తాడు. పరిశుద్ధాత్ముడు మనలోకి ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో ఎప్పుడు కూడా దేవుని స్తుతించకుండా ఉండలేను. ఎందుకంటే దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు ఎప్పుడు దేవుని స్తుతిస్తూనే ఉంటాం. ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు దేవుడు. అందుకనే దేవుడు ఎవరు కృతజ్ఞత కలిగి ఉంటారంటే, ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడదు. ఆత్మ పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ప్రభువా, నువ్వు చేసిన మేలుకే స్తోత్రాలు తండ్రి. ఈ ఈ దినము తృప్తి కలిగి ఉంటాం. తృప్తి అంటే ప్రభువా, ఈరోజు ఈ ఆహారం ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా, ఈరోజు నేను బతికినందుకు స్తోత్రాలయ్యా, ఈరోజు నా జీవితంలో ఒక తండ్రి ఆయుష్ ఒక దినము నాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభువా. ఈరోజు నేను మంచి ఆరోగ్యంతో ఉన్నానంటే నువ్విచ్చిన ఆరో నువ్విచ్చిన ఆరోగ్యం బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఎంతోమంది హాస్పిటల్ ఒకసారి చూడండి, ఒకసారి ఒక్కసారి హాస్పిటల్కి, ఆ గాంధీ హాస్పిటల్, మల్లారెడ్డి హాస్పిటల్, ఈ హాస్పిటల్ తిరగండి ఒకసారి. ఎంతోమంది రోగాలతో హాస్పిటల్ పాలై ఉన్నారు. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళారనుకో బాధపడుతున్నారు, డబ్బులు ఇచ్చినా ప్రాణాన్ని కొనలేకపోతున్నారు. ఉందా? అరే బాబు, నాకు అక్కడ డబ్బులు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, నా ప్రాణం రక్షించంటే డాక్టర్ గారు కూడా ఏం చేయలేరు. ఈ ప్రాణం దేవుడి దగ్గర ఉంది. నీ ప్రాణం ఈ ఈ మరణాన్ని యేసుక్రీస్తు జయించాడు. మరణాన్ని జయించాడు కాబట్టి మనం కూడా ఈ మరణాన్ని జయించే శక్తి, పునరుద్ధాన శక్తి యేసుక్రీస్తు మనకు అనుగ్రహించాడు. ఈరోజు మన జీవితాల్లో ఓ మరణమా నీ ముల్లెక్కడా? మరణాన్ని జయించాడు యేసుక్రీస్తు. ఈరోజు మన జీవితాల్లో దేనికి భయపడము, ఎందుకంటే నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ఆయన నజరేయుడైన.